హలో పీపుల్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ టోటోగాడు అదిగో అలా వామిటింగ్ చేసుకున్నాడండి. అలా చూపిస్తే బాగోదని చెప్పేసి దాన్ని అట్లా క్లాత్ వేసేసాను. సో మరి నైట్ ఏమన్నా తిన్నది అరగలేదో ఏంటో తెలియదు, మార్నింగ్ లేవగానే అలా వామిటింగ్ చేసేసుకున్నాడు. సిరప్స్ పోస్తున్నాను, చూస్తూ ఉండండి. అలా ర్యాండమ్ పిక్స్ పెట్టేశాను.
అలా ఎప్పుడు సిరప్స్ బ్యాగ్లో ఉంటాయి. ఇప్పుడు డైజిన్ పోస్తున్నాను. ఎలా పోయించుకుంటాడో మీరే చూస్తూ ఉండండి. అసలు బాగాలేకపోతే అసలు ఎంత సైలెంట్గా ఉంటాడంటే అంత సైలెంట్గా ఉంటాడనమాట. అసలు చూడండి మీరే, అసలు చాలా అంటే చాలా సైలెంట్ అండి పాపం. బాగుంటేనేమో వాడంతటోడు ఉండడు, బాగాలేకపోతేనేమో అసలు ఎంత డల్ అయిపోతాడంటే అంత డల్ అయిపోతాడు.
రావాలి దా, అలా పారిపోవద్దు. ఇదిగో దా, సరే దా దా దా, ఇదిగో దా మమ్మరా దా, నీ చాక్లెట్ ఇస్తారా దా దా దా, ఇదిగో ఇదిగో ఇది దా దా, రావాలి. పోతులే పోనాలే. పోయినలే పోయినలే పోయినలే, వద్దులే మనకి అది వద్దు వద్దు, నేను పోయిను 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 పోయిను. ఓ అమ్మలే, ఓ నా తల్లి. లేదు బోతలు రాయి. ఓంది ఏంది?
ఎలా పోయించుకున్నాడో చూసారు కదా ఫ్రెండ్స్. బాగానే పోయించుకుని తాగుతాడు, ఒక్కొక్కసారి బాగా ఎక్కువ చేస్తాడనమాట.
వెరీ గుడ్.
బాగాలేనప్పుడు అస్సలు అంటే అస్సలు వీడి ఫేస్ మనం చూడలేమండి. అసలు ఎంత డల్ అయిపోతాడంటే అంత డల్ అయిపోతాడనమాట. అసలు చాలా అంటే చాలా లోన్లీ ఫీల్ అవుతాడు అసలు. అసలు డాక్టర్ కూడా ఇందాక కాల్ చేసాము, పర్లేదు 1-2 సార్లే కదా మార్నింగ్ అది మార్నింగ్ అంటున్నారు కదా, చూద్దాం మళ్ళీ ఒకసారి వామిటింగ్స్ అలా అయితే తీసుకురండి అని చెప్పేసి అన్నారు.
ఏమైంది నీకు? వాంతులు వచ్చినాయా? వాంతి అయిందా?
అలా ప్రజెంట్ అయితే ఇంకా వామిటింగ్స్ అలా ఏం లేవు, కాకపోతే ఫుడ్ ఏం తీసుకోవట్లేదు. ఓకే, కొంచెం పొట్టలో ఏదో బాగాలేనట్టుంది వాడికి. అసలు మేము ఇంకా అసలు ఏం పెట్టను కూడా పెట్టమండి అసలు వాడికి. సో అలా ప్రజెంట్ బాగానే ఉంది. అదిగోండి టానిక్ తాగాడా, అదిగో మా అమ్మ వస్తే మా అమ్మ మీదకి కాసేపు మళ్ళీ అట్లా తిరగాలన్నమాట, కాసేపు మా అమ్మ మీదకి అరవాలి, అరిచేదాకా ఎదిగాడనమాట.
జ్వరం కూడా వచ్చినట్టుంది.
ఆ?
అవి రాత్రి చాయి అవి ఉన్నాయి కదా, అవి పల్లా వాడికి బీట్ పిండి అట్టయినా.
అదంతా కొద్దిగానే తిన్నాడు వాడు. అదిగో ఆడ పడేసిండు.
అదే కొంచెం కూడా పల్లా.
ఆ.
వద్దు అని చెప్తున్నా కానీ ఒక్కొక్కసారి ఏది పడితే అది తినేస్తూ ఉంటాడు. అది ఎక్కువ ఎక్కువ కూడా ఏం తినడు.
లే, ఏంటన్నది అన్ని పెంట చెత్త అంతా తింటావే.
Okay friends, bye bye. Subscribe చేసుకోండి.